అపీల్ చేస్తూ మనము అందరం కలిసి మున్సిపల్ కార్పొరేషన్, సింగరేణి సంస్థ కలిసి మందమర్రి టౌన్ని ఒక చక్కగా ఒక బెస్ట్ టౌన్ తెలంగాణలో చేసుకునే అవసరం ఉన్నది. సో మీరు కూడా ఒక అడుగు ముందుకు వేయాలి. ఎక్కువ నిధులు ఈ బ్యూటిఫికేషన్ ఆఫ్ మందమర్రికి మీరు కాన్సన్ట్రేట్ చేయాలని చెప్పి సింగరేణి సంస్థకు కోరుతూ, మున్సిపల్ కమిషనర్ గారికి ఏదైతే టీయూఎఫ్ఐడిసి నిధులు ఉన్నాయో సుమారు 20-25 కోట్ల రూపాయలు టీయూఎఫ్ఐడిసి నిధులు, డిఎంఎఫ్టి, సిఎస్ఆర్ నిధులు ఇంకొక 30-40 కోట్ల రూపాయలు, ఇవన్నీ కూడా కేవలం మందమర్రి డెవలప్మెంట్ కోసం ఖర్చు పెడుతున్నాము. ప్రజలందరూ కూడా సహకరించాలని చెప్పి కోరుతూ, ఇంత చక్కటి కార్యక్రమం చేసినందుకు జిఎం గారికి, ఇతర ఆఫీషియల్స్ అందరికీ కూడా అభినందన చెప్తూ ముగిస్తున్నాను. జై తెలంగాణ, జై హింద్. నేను పర్మిషన్ తీసుకుంటున్నాను సభకు, ఎందుకంటే వేరే ప్రోగ్రామ్స్ ఉన్నాయి. సో నేను కొద్దిగా తొందర వెళ్తానని చెప్పి మీ అందరితో కోరుతూ నేను thank you.
Shri G Vivek Venkataswamy గారు, MLA Chennur, chief guest వారి సందేశం ఇచ్చారు. ధన్యవాదాలు సార్, ఈ యొక్క సందేశానికి మరియు శుభాకాంక్షలకి. మరి మరికొద్ది క్షణాలు తెలంగాణ ఫార్మేషన్ డే సెలబ్రేషన్స్ ప్రారంభమవుతాయి. శ్రీ ఎస్ శ్యామ్ సుందర్ గారు, personal president of the function, వారిని కోరుచున్నాము.
రాష్ట్రం ఏర్పడడానికి ఎంతో మంది పోరాడి ప్రాణత్యాగాలు చేసిన తెలంగాణ అమరవీరులకు నా జోహార్లు మరియు నా నమస్సుమాంజలి. తెలంగాణ రాష్ట్రం సాధించుకోవడానికి ముఖ్య కారణము మా నీళ్లు, మా నిధులు మరియు మా నియామకాలు. ఇక్కడి నీళ్లు ఇక్కడి వారికి ఉపయోగపడాలి, తెలంగాణలో ఉన్న ఖనిజ సంపద తెలంగాణకే ఉపయోగపడాలి, మరియు ఇక్కడ ఉన్న ఉద్యోగాలు ఇక్కడ యువతకే ఇవ్వాలన్న దృఢ సంకల్పంతో ఎంతో మంది నాయకులు చాలా సంవత్సరాలుగా పోరాడితే మరియు కొంతమంది ప్రాణత్యాగాల ఫలితంగా జూన్ 2వ తారీఖు 2014వ సంవత్సరంలో మనకు ప్రత్యేక రాష్ట్రంగా తెలంగాణ రాష్ట్రం ఆవిర్భవించింది. రాష్ట్రం ఆవిర్భవించిన తర్వాత ఎంతో మంది మేధావులు, అనుభవజ్ఞుల చేత రాష్ట్ర అభివృద్ధి ప్రణాళికలు సిద్ధం చేసుకొని మనం గడిచిన 10 సంవత్సరాలు ఎంతో అభివృద్ధి సాధించాము. మరియు ఆ అభివృద్ధి మనము ఈరోజు ప్రత్యక్షంగా చూస్తున్నాము. కొత్తగా ఆనకట్టలు నిర్మించుకోవడం, సంస్థలు స్థాపించుకోవడం మరియు యువతకు ఉద్యోగ అవకాశాలు కల్పించడం జరిగింది. తెలంగాణ రాష్ట్ర రాజధాని అయిన హైదరాబాద్లో సాఫ్ట్వేర్ రంగంలో, విద్యా వైద్య రంగంలో అనేక నూతన మౌలిక సదుపాయాలతో కలిగి ఉన్న నగరంలా జెట్ స్పీడ్లా అభివృద్ధి చెందుతుంది. దేశంలోనే హైదరాబాద్ అభివృద్ధిలో ప్రత్యేక నగరంలా ఉన్నది.
అని నేను ఒక తెలంగాణ పౌరుడిగా మీకు తెలియజేయడానికి నేను గర్వించుచున్నాను. ఇది ఇలా ఉంటే రాష్ట్ర సాధనలో సింగరేణిల పోరాటము మనం మరవలేనిది. దాదాపు 46 రోజుల సమ్మెలో పాల్గొని పోరాటానికి మంచి బలం చేకూర్చించి ఘనత సింగరేణి కార్మికులకు చెందుతుంది. ప్రత్యేక రాష్ట్రం ఏర్పడడానికి పోరాటమే కాదు, రాష్ట్ర అభివృద్ధికి కూడా సింగరేణి సంస్థ తలమానికమైంది. ఈరోజు రాష్ట్రం ఏర్పడిన నుంచి ఇప్పటి వరకు సింగరేణి సంస్థ రాష్ట్రానికి గుండెకాయలా ఉండి రాష్ట్ర అభివృద్ధికి కావాల్సిన నిధులను, నియామకాలను చేకూరుస్తుంది. రాష్ట్ర అభివృద్ధి అవసరాలకు అనుకూలంగా సింగరేణి సంస్థ ఎప్పటికప్పుడు యాజమాన్యం కొత్త గనులను ఏర్పరిచి రాష్ట్ర అవసరాలను తీరుస్తుంది. అదేవిధంగా రాష్ట్రం ఏర్పడిన తర్వాత సింగరేణి సంస్థ జైపూర్ నందు థర్మల్ పవర్ ప్లాంట్ ఏర్పరిచి రాష్ట్రానికి కావాల్సిన విద్యుత్ అవసరాలను తీరుస్తుంది. అంతేకాకుండా ఆశించిన ఉత్పత్తిని సాధించడానికి సింగరేణి సంస్థ ఎప్పటికప్పటికి కొత్త టెక్నాలజీని అడాప్ట్ చేసుకొని ముందంజలో వెళుతుంది. సింగరేణి సంస్థ కేవలం బొగ్గు ఉత్పత్తే కాకుండా thermal power, solar power, hydel power and wind పవర్లో కాకుండా పిఓబి, ఎస్ఎంఈ ప్లాంట్లను కూడా నెలకొల్పి రాష్ట్ర అభివృద్ధికి తలమానికమవుతుంది. సింగరేణి సంస్థ రాష్ట్ర అభివృద్ధికి తోడ్పడే విధంగా గడిచిన 10 సంవత్సరాలలో మరియు ప్రస్తుత అభివృద్ధి ప్రణాళికలతో మనందరినీ ఉత్తేజపరుస్తున్న మన సంస్థ C&MD గారు శ్రీ బలరాం నాయక్ గారు, డైరెక్టర్లు, జనరల్ మేనేజర్ గారు, అధికారులు, సింగరేణి ఉద్యోగి ఉద్యోగులకు పేరు పేరున Coal Mines Officer Association of India Mandamarri తరపున ధన్యవాదాలు. ఇంతటి మహోన్నత చరిత్ర గల కంపెనీలో మీ అందరితో పాటు నేను ఉండటం అదృష్టంగా భావిస్తూ, అవకాశం కల్పించిన ఆర్గనైజర్కి ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ఒకసారి తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. జై సింగరేణి, జై తెలంగాణ, జై హింద్.
ఆవిర్భావ దినోత్సవ వేడుకలకు ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి గౌరవనీయులు మందమర్రి రథసారథి మన గౌరవ జనరల్ మేనేజర్ శ్రీ దేవేందర్ గారికి, అదేవిధంగా సేవా సమితి అధ్యక్షురాలు మేడం స్వరూపారాణి గారికి, అదేవిధంగా SO2 GM Vijayaprasad గారికి, అదేవిధంగా అధికారుల సంఘం నాయకులు అన్న రమేష్ అన్న గారికి, అదేవిధంగా పర్సనల్ మేనేజర్ శ్యామ్ సుందర్ గారికి, ఇక్కడికి విచ్చేసినటువంటి అధికారులకు, ఉద్యోగస్తులకు, మహిళలకు, ఏఐటీయూసీ నాయకులకు, కార్యకర్తలకు, ఇతర కార్మిక సంఘాల నాయకులకు, ప్రెస్ అండ్ మీడియా అందరికీ కూడా ఏఐటీయూసీ తరఫున తెలంగాణ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, తెలంగాణ అంటేనే 2014 ముందు మనకు గుర్తుకొస్తుంది. సకల జనుల సమ్మె కావచ్చు, టోకెన్ సమ్మెలు కావచ్చు, ఉద్యమాలు గుర్తుకొచ్చిన నేపథ్యంలో ఆనాడు మన రాష్ట్రం మనకు ఏర్పడితే మన తెలంగాణ బిడ్డల బతుకులు బాగుపడతాయి అనే ఉద్దేశంతోనే రాజకీయాలకు అతీతంగా అందరూ కలిసి ఉద్యమాలు చేసి తెలంగాణ సాధించుకున్నాం. అలా కీలక పాత్ర నా 35 రోజులు నిరవధిక సమ్మె, సకల జనుల సమ్మె చేశాం. 6 సార్లు టోకెన్ సమ్మె చేసి ఇవాళ కేంద్ర ప్రభుత్వం దిగి వచ్చేలా ఇలా దక్షిణ భారతదేశం అంతా కూడా ఇలా చీకటిమయం కమ్మ చేసినటువంటి సింగరేణిల పాత్ర ఇలా చాలా కీలకం. అందులో ఉద్యోగస్తులే కాదు, అధికారులు కూడా వాళ్ళ సంఘీభావం తెలిపారు. ఆనాడు తెలంగాణ ఏర్పడితే మన తెలంగాణలో ఉన్న 6 జిల్లాలు, మన సింగరేణి ఏదైతే రాష్ట్రానికి కొంగు బంగారం కాబట్టి ఆ సంస్థ కన్న తల్లి అభివృద్ధి చెందితే మనకి ఎన్నో ఉద్యోగాలు వస్తాయి, మన కుటుంబాలు బాగుపడతాయనే ఉద్దేశంతో. కానీ ఇవాళ ఆ మహానాయకుల త్యాగాలు గుర్తుకొస్తాయి. ఇలా విద్యార్థుల బలిదానాలు అంటే ఒక రాష్ట్రం సాధించాలంటే ఎన్నో త్యాగాలు చేసిన పరిస్థితి వచ్చింది. ఇలా తెలంగాణ రాష్ట్రం ఏర్పడి 11 సంవత్సరాలు అయిపోయింది. ఆ మహానాయకులను ఇలా గుర్తుంచుకుంటా ఉన్నాం. వాళ్ళ త్యాగ ఫలమే ఈరోజు ప్రత్యేక రాష్ట్రం. మన రాష్ట్రం ఏర్పడిన తర్వాత కొంతవరకు బాగు చేసుకున్న ఏదైతే ఆనాడు కలలు కన్న విద్యార్థులు, తెలంగాణ బిడ్డలు ఉన్నారో పూర్తి స్థాయిలో కల నెరవేరలేని పరిస్థితి ఉన్నది. ఇలా ఇంతకుముందు మన నాయకులు చెప్పారు, 1,00,000 మంది ఉన్న సింగరేణి ఈరోజు 40,000కు వచ్చింది. అంటే విస్తరణ తగ్గిపోతా ఉన్నది. కేంద్ర ప్రభుత్వ సరళీకృత విధానం వల్ల, ప్రైవేటేషన్ వల్ల ఈరోజు తెలంగాణ రాష్ట్రానికి రావాల్సిన పర్మిషన్లు కానీ అనుమతులు కానీ రాకపోవడం వల్ల ఇవాళ మన కొత్త గనులు ఏర్పడే పరిస్థితి లేదు. వేలం పాటలకు వెళ్ళి బిడ్డింగ్లో పార్టిసిపేట్ చేసే పరిస్థితి వచ్చింది. అంటే ఇలా బాహ్య ప్రపంచంలో మనం పోటీ పడాలంటే చాలా ఇబ్బందులు ఏర్పడతాయి. మరి ఆనాడు 1,00,000 మంది కార్మికులు పనిచేసినప్పుడు మన రాష్ట్రం నుంచి అనుమతులు పోతే మన సింగరేణికి పర్మిషన్లు వచ్చేటి, మనం బొగ్గుగనులు ప్రారంభించుకునే వాళ్ళం. ఇప్పుడు చాలా ఇబ్బందుల పరిస్థితి ఏర్పడతా ఉన్నది. పాత గనులన్నీ బొగ్గు నిక్షేపాలు అయిపోతా ఉన్నాయి, కొత్త గనులకు అనుమతి రావడం లేదు. దీని మీద మన మన అధికారులు కావచ్చు, అందరూ కావచ్చు, దాని మీద విచారణ వ్యక్తం చేసిన పరిస్థితి ఉంది. కాబట్టి ఈ సంవత్సరమైనా అనుమతులు రావాలి, కొత్త బొగ్గులు రావాలని చెప్పేసి ఇలా ఆకాంక్షిస్తా ఉన్నాం. అంతేకాదు, ఇలా మందమర్రి భవిష్యత్ KK1 బావి బొగ్గు దగ్గర పడ్డది, అయిపోయింది. KK5 ఇంక్ లైన్ ఇంకో 3-4 సంవత్సరాలు RK1 అయిపోతా ఉన్నది. మరి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి నాలుగు బొగ్గు బావిలు ఉన్నాయి, రెండు ఓసీలు ఉన్నాయి. ఇలా అనుమతి లేక ఓసీ ఇలా కాస్త ఓ 2 సంవత్సరాలు దూరం అవుతా ఉన్నాం. మరి ఇక్కడ కొత్త గనులు రాకపోతే ఈ ప్రాంతంలో మరి ఇబ్బందికర వాతావరణం ఏర్పడుతుంటది. మన గౌరవ జనరల్ మేనేజర్ గారు మొన్ననే ఒక విషయం చెప్పారు. KK1, KK5 సంబంధించినటువంటి ప్రపోజల్స్ ముందస్తునే ఆలస్యం కాకుండా ముందే పంపించామని చెప్పారు. వారికి మా ఏఐటీయూసీ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే రేపు 2-3 ఏళ్లలో బంద్ అయ్యే ముందే ఇప్పటి నుంచే దానికి అనుమతులు ప్రారంభించుకుంటే అది క్లోజ్ అయిన నాటికి మనకు అనుమతులు వస్తాయి, మళ్ళీ ప్రాసెస్ చేసుకోవచ్చు. ఉదాహరణకి ఏంటంటే ఇలా RK OC దాని ముందస్తు ప్రణాళిక లేక ఇవాళ 2 సంవత్సరాలు ఇలా మనం పక్కకు పెట్టే పరిస్థితి వచ్చింది. అదే 3 సంవత్సరాల ముందు మన అనుమతులు తీసుకుని ఉంటే ఈరోజు అది నడిచే పరిస్థితి. కాబట్టి అలాంటి ఆలోచన చేసిన గౌరవ జనరల్ మేనేజర్కి ధన్యవాదాలు తెలియజేస్తూ, అదేవిధంగా సింగరేణి సంస్థ ఇవాళ కన్నతల్లి లాంటిది. ఈ సంస్థలో పనిచేసిన ఉద్యోగులు అందరూ కూడా, నేను కూడా గర్విస్తా ఉన్నాను. ఇంత చక్కటి జీతాలు, ఇంత సౌకర్యాలు, ఇలా క్వార్టర్స్ కావచ్చు, దానికి ఏసీలు కావచ్చు, గోదావరి జలాలు కావచ్చు, ఇలా హాస్పిటల్ ట్రీట్మెంట్ విషయంలో మన కంపెనీ హాస్పిటల్ కాదు, సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ కూడా రెఫరల్ చేసి కార్మికులకి ఎన్ని లక్షల రూపాయలైనా ప్రాణాలు కాపాడుతా ఉన్నది సింగరేణి సంస్థ. అతిశయోక్తి కాదు. అందులో కాదు, మన జరిగినటువంటి మీటింగ్లో కూడా మన గౌరవ C&MD గారు కూడా చెప్పాం. ఆ విషయంలో కూడా ఆలోచించి ప్రైవేట్ హాస్పిటల్లో ఇబ్బంది అవుతుందంటే మన సంస్థ ఒక హాస్పిటల్ పెట్టాలంటే ఈరోజు హైదరాబాద్లో సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ ఆమోదం చేసి ఒక 3-4 నెలల్లో కూడా మనకు అందియబోతా ఉన్నారు. గౌరవ C&MD గారికి కూడా ఏఐటీయూసీ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా ఇలా మందమర్రి విషయంలో కూడా గౌరవ జనరల్ మేనేజర్ కావచ్చు, సివిల్ డిపార్ట్మెంట్ గారు వాళ్ళు మొన్న 3 కోట్ల రూపాయలతోని ఇలా లేయర్ రోడ్స్ అన్ని వేసి కూడా కాలనీలన్నీ కూడా ఇలా చక్కగా ఇలా రోడ్ చూస్తా ఉంటే చాలా సౌకర్యంగా ఉన్నది. అంటే సింగరేణి సంస్థ ఉంది కాబట్టి ఇంత డబ్బులు మనకు వస్తున్నాయి కాబట్టి లాభాలు అందులో నుంచి వెల్ఫేర్ స్కీమ్ కింద ఇన్ని చేయించుకోగలుగుతా ఉన్నాం. ఒక సింగరేణి ప్రాంతమే కాదు, ఇవాళ సిఐఎస్ఎఫ్ నిధులతోని, డిఎంఎఫ్ నిధులతోని పక్కనున్నటువంటి ప్రజ పల్లెటూరులో కూడా మన సింగరేణి సంస్థ ఆధ్వర్యంలో ఈరోజు అనేక సౌకర్యాలు చేపడుతుందంటే అతిశయోక్తి కాదని చెప్పేసి అలా తెలియజేస్తా ఉన్నాను. మరి మన కొత్త గనులు రావాలి, మన సింగరేణి సంస్థ విస్తరణ కావాలి. ఇవాళ శ్రావణపల్లి కావచ్చు, KK6 కావచ్చు, సత్తుపల్లి కావచ్చు, కోయగూడ బ్లాకులు. ఇలా నైని బ్లాక్ సింగరేణి సంస్థ ఎంతో ఎదిగింది. ఈరోజు ఇతర రాష్ట్రాల్లో కూడా మన బొగ్గు విస్తరణను చేపట్టింది. ఇలా నైని బ్లాక్ ఆడ చేపట్టి ఆడ పవర్ ప్రాజెక్ట్ పెద్ద ప్రాజెక్ట్ అది. అది చాలా గొప్ప విషయం. అంతేకాదు, గత ప్రభుత్వంలో కోయగూడ బ్లాక్ 2ను ఆ రోజు సింగరేణి సంస్థ తీస్తా ఉంది. ఈక్వల్ నైని బ్లాక్ అంతా బొగ్గు నిక్షేపాలు ఉన్న మైన్స్, ఆ దాన్ని కూడా కోయగూడ బ్లాక్ కూడా మనకు వస్తే మన సింగరేణి సంస్థకు ఒక ముందు చూపు, కొన్ని సంవత్సరాల వరకు కూడా బొగ్గు నిక్షేపాలు తీసుకునే పరిస్థితి ఉంది. కాబట్టి ఈ కొత్త మైన్ విషయంలో కూడా మనం అందరం ఆకాంక్షిస్తాం, కొత్త మైన్స్ రావాలి, ఇంకా ఉద్యోగాలు.